మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఎండలు మండిపోతున్నాయి. మండే ఎండలతో జనం అల్లాడిపోతున్నారు. ఎండల్లో పనులపై బయటకు వెళ్తున్న వారి దాహం తీరుస్తున్నాయి చలివేంద్రాలు. జిల్లా కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ చౌరస్తాలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత పద్మశాలి ప్రధాన కార్యదర్శి పల్నాటి బాలరాజు హాజరై మాట్లాడుతూ ప్రతి సంవత్సరం చలివేంద్రం ఏర్పాటుతో పాటు అనేక సేవే కార్యక్రమాలు చేయడం ఐక్యమత్యతకు నిదర్శనమని వారు పేర్కొన్నారు. అదేవిధంగా పట్టణ పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు నీలి కిషోర్ నేత మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అనే నానోటితో గత చాలా సంవత్సరాలుగా సమాజంలో సేవ చేస్తూ వస్తున్నాయని, సమాజానికి మనం ఏం చేశామనే గుర్తింపు ఉండాలే కానీ సమాజం నుండి మనం ఏమీ ఆశించాలనే దృక్పథం భవిష్యత్తుదేనని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూత్ అధ్యక్షుడు Kongara Venkatesh, youth secretary general Kongari Naresh, జిల్లా పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి Kodi Sukumar, trophy society director Jannu Venkatesh, town president Pallati Balaraju, Bojja Shankar, Srinu, Pothu Srikanth, Balaraju, Rajukadu Dasu, Gurram Krishnaiah, Janu Satyanarayana sir, BC సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గోనెల శ్రీనివాసులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాల నుంచి పట్టణ పద్మశాలి సంఘం యువజన సంఘం యొక్క ఆధ్వర్యంలో బస్టాండ్ ముందలో అందరికీ మనిషికి నీటి అన్నిటికంటే ముఖ్యమైనది మనిషికి నీరు. ఆ నీటిని ఈ వేసవి కాలంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది పద్మశాలి పట్టణ యువజన సంఘానికి ఇది ఒక గుర్తింపు, సమాజ సేవకు ఇది ఒక తార్కాణం. ప్రతి సంవత్సరము ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం వల్ల మానవాళికి ఎంతో ఉపయోగం జరుగుతుంది. ఇందులో ఒక పద్మశాలిలే అనకుండా మనిషి అయితే ఎవరికైతే దాహం వేస్తుందో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. ఇంతకంటే మంచి మంచి కార్యక్రమాలు మున్ముందు పట్టణ యువజన పద్మశాలి సంఘం చేయాలని చెప్పి ఆశిస్తూ మరోసారి శుభాకాంక్షలు.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు పట్టణ పద్మశాలి యువజన సంఘం నిర్వహిస్తున్నటువంటి ఈ చలివేంద్రం విజయవంతంగా ఈ సంవత్సరం కూడా గత 5 సంవత్సరాల నుండి చేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక్కడ వచ్చిపోయే బాటసార్లు బస్టాండ్కు దగ్గర ఉంది కానీ చాలామందికి దాహార్తిని తీర్చే ఈ చలివేంద్రం ప్రతి ఒక్కరికి దాహార్తిని తీర్చాలని ఆశిస్తున్నాను. ఈ చలివేంద్రానికి ఇచ్చినటువంటి దాతలకు కూడా అందరు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా పద్మశాలి కానీ వేరే కానీ బీసీ సంఘం ఎవరైనా సరే సహకరించి ఈ చలివేంద్రాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు పట్టణ పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమ చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. మరి మేము మా యొక్క గతంలో మా జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మత్స్య ప్రభాకరరావు గారి ఆధ్వర్యంలో ఆయన జ్ఞాపకార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇప్పుడు అఖిల భారత పద్మశాలి సంఘం కార్యదర్శి శ్రీ డాక్టర్ శ్రీ పానుగంటి బాలరావు సార్ గారి ఆధ్వర్యంలో మేమందరం ముందుకొచ్చి మాధవ సేవే మానవ సేవ అనే ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నాము. సమాజంలో మనం మన సమాజం మనకేమిచ్చింది, మనం సమాజానికి ఏమిచ్చామనే ఒక దృక్పథంతో మేము మానవ సేవ ఈ యొక్క కార్యక్రమం గత 5 సంవత్సరాలు చేస్తున్నాము. మరి ఇలాగే మేము మా పని మేము చేస్తూ సమాజానికి సేవ చేస్తూ పోతాము. మమ్మల్ని ఏదో ఒక రోజు సమాజం మమ్మల్ని గుర్తిస్తుంది, మాకు కూడా తగిన గుర్తింపు ఇస్తుంది అని మేము కోరుకుంటున్నాము. మా యొక్క నా పేరు నీలి వెంకట కిషోర్ నేత, నేను టౌన్ యువజన సంఘం అధ్యక్షుడిని. మా యొక్క బృందం అందరూ మాకు సహాయ సహకారం అందిస్తున్నారు. అందరూ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మేము ఏదైనా పని అంటే మేమంతా పంచుకొని ముందు అన్ని కార్యక్రమాలు చేసుకుంటాము. మరి మా యొక్క పెద్దలు, మా కుల బంధువులు, మా బీసీ నాయకులు అందరూ మాకు సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముఖ్యంగా పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు కిషోర్ కుమార్ గారు పెట్టిన ఈ యొక్క మానవునికి ఈ ఎండకు తట్టుకోలేక తల్లడిల్లే టైంలో ఈ నెలలో అంటే 2 నెలల నుండి ప్రజలు ఇక్కడ వేలాది మంది సంచరించి తమ తమ గ్రామాలకు పట్టణాలకు వెళ్ళే ప్రాంతంలో ఈ గొప్ప చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం.
నా పేరు కొంగరి వెంకటేష్, మహబూబ్నగర్ జిల్లా యువజన సంఘం అధ్యక్షుడిని. మేము గత 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క చలివేంద్రం కేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి ముందు మా పట్టణ యువజన సంఘం అధ్యక్షుడు నీలికిషోర్ బాబు ముందుండి నడిపిస్తాడు. వారికి ఎల్లవేళ మేము తోడుంటామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. కీర్తిశేషులు మచ్చ ప్రభాకర్ గారి ఆశయాల మేరకు మేము చాలా సామాజిక సేవా కార్యక్రమాలు జరుపుకుంటాము. మొట్టమొదటిగా సార్ వర్ధంతి కానీ జయంతి కానీ రోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా గతంలో చేశాము. ఇక ముందు కూడా కొనసాగిస్తాం దాన్ని. గతంలో బ్లడ్ డొనేషన్ ఇంకా నిరుపేదలకు మన చదువుకునే పిల్లలకి పుస్తకాలు కానీ, పాఠ్య పుస్తకాలు కానీ, స్కాలర్షిప్లు కానీ ఇవ్వడం జరిగింది. దానితో పాటు మేము ఈ నీటి ఎద్దడి ఎండాకాలంలో చాలామంది నీళ్ళ కోసం తనలాడుతుంటారు. ఈ బస్టాండ్ ప్రాంగణంలో పెట్టాలంటే చాలా సహకారం చేసి చేయాలి. దీనికి మాకు బీసీ నాయకులు గోనెల శ్రీనివాస్ గారు, మరియు మా పట్టణ అధ్యక్షులు పానుగంటి మన అఖిల భారత పట్టణ జనరల్ సెక్రటరీ, అఖిల భారత సంఘం కార్యదర్శి మా పానుగంటి డాక్టర్ పానుగంటి బాలరాజు సార్ కూడా చాలా సహకారం చేశారు. ఈ సంఘాన్ని మా ఈ కార్యక్రమాలకు మొత్తం మా పట్టణ పద్మశాలి సంఘం మరియు జిల్లా సంఘం ఎల్లవేళ ముందుండి కార్యక్రమాలు ఇక ముందు విజయవంతం చేసుకుంటామని.